హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క టైలర్లకు సంబంధించి ఒక సూపర్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా Aadarana three point zero పథకంలో భాగంగా ఎవరైతే టైలర్లు ఉన్నారో అటువంటి వారందరికీ ఆధునికతతో కూడిన కుట్టు మిషన్లు అందజేయబోతున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారు ఒక అప్డేట్లు అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇది ఏ కమ్యూనిటీల వారికి అందజేస్తారంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా టైలర్లు అంటే ఒక సామాజిక వర్గానికి చెందిన వారే కాకుండా అన్ని రకాల సామాజిక వర్గాల వారు ఉంటారు కాబట్టి అందరికీ ఈ యొక్క కుట్టు మిషన్లు అందజేయబోతున్నట్లు ఆమె ఒక అప్డేట్లు అయితే తెలియజేశారు. Aadarana three point zero పథకానికి సంబంధించి త్వరలో వెయ్యి కోట్ల రూపాయలతో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు ఆమె అయితే తెలియజేయడం జరిగింది. టైలర్లలో ఏదైతే సామాజిక వర్గంతో సంబంధం అనేది లేకుండా వారికి రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే వారికి టైలరింగ్ శిక్షణ అనేది పొంది ఉండి వారికి ఏదైనా సరే చిన్నపాటి షాప్ అనేది పెట్టుకుని ఉండి టైలరింగ్ కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే అటువంటి వారందరికీ కానీ, లేకపోతే ఇంట్లోనే ఉండి ఈ యొక్క టైలరింగ్ కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా కుట్టు మిషన్లు అందజేయబోతున్నట్లయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు గతంలో చూసుకున్నట్లయితే చేయూత పథకం ద్వారా టైలర్లకు సంబంధించి సామాజిక వర్గాలతో సంబంధం అనేది లేకుండా ఉండి అర్హత అనేది కలిగి ఉండి వారికి ఈ యొక్క టైలరింగ్ శిక్షణ అనేది పొంది ఉండి మహిళలు కనుక అయి ఉన్నట్లయితే వారికి ఏదైనా సరే చిన్నపాటి షాప్ అనేది పెట్టుకుని ఉండి బ్యానర్ అనేది ఏర్పాటు అనేది చేసుకుని ఉన్నట్లయితే అటువంటి వారందరికీ చేయూత పథకం ద్వారా ప్రతి ఏడాది పదివేల రూపాయలు మహిళలకైతే అందజేయడం జరిగేది. అదే తరహాలో ప్రస్తుతం ఈ యొక్క డబ్బులు అనేది వారికి అందజేయకుండా ఈ యొక్క Aadarana three point zero పథకంలో భాగంగా కుట్టు మిషన్లు వారికి అయితే అందజేయబోతున్నారు. అయితే ఇప్పటికే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాల్లో మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క టైలరింగ్ సంబంధించి శిక్షణ అనేది పొందుతున్నారో అటువంటి వారందరికీ మండలంలో మండలానికి ఒక యూనిట్ గా కానీ లేకపోతే వారికి దగ్గరలో ఏదైతే టైలరింగ్ సంబంధించిన శిక్షణ కేంద్రాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి వారు ఇది కొన్ని రోజుల పాటు అంటే ఇన్ని రోజులు మనకు ఈ యొక్క టైలరింగ్ శిక్షణ పొందాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కండిషన్ అనేది గతంలో పెట్టడం జరిగింది. ఆ యొక్క కండిషన్ ఆధారంగా ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు ప్రతిరోజు ఈ యొక్క హాజరు అనేది వేసుకుని ఉండి టైలరింగ్ శిక్షణ కనుక పొందినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి చాలా వరకు కనుక చూసుకున్నట్లయితే సర్టిఫికేట్ వారికి అయితే అందజేసి ఉచితంగానే కుట్టు మిషన్లు కూడా అందజేయడం జరిగేది మనకు ఇప్పటికే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న అప్డేట్ ప్రకారం. అదే తరహాలో Aadarana three point zero పథకంలో భాగంగా టైలరింగ్ శిక్షణ అనేది పొందిన వారికి కానీ లేకపోతే టైలరింగ్ వచ్చిన వారికి కానీ ఈ యొక్క Aadarana three point zero పథకానికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు అయితే విడుదల చేయబోతున్నారు. వెయ్యి కోట్ల రూపాయలతో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. కాబట్టి మహిళలు ఇప్పటికే కనుక టైలరింగ్ శిక్షణ కనుక పొందకపోయినట్లయితే మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు టైలరింగ్ శిక్షణ కనుక పొంది ఉండి దానికి సంబంధించిన ఏదో ఒక సర్టిఫికేట్ కనుక మీ దగ్గర కనుక ఉండి మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండి దీనికి సంబంధించిన కొన్ని రూల్స్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ఖచ్చితంగా మీకు కుట్టు మిషన్లు వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి త్వరలోనే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ప్రారంభించిన వెంటనే నేను మీకు ఒక అప్డేట్ అయితే తెలియజేస్తాను. అన్ని రకాల సామాజిక వర్గాలకు సంబంధించి ఈ యొక్క స్కీమ్ అయితే ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది ఉందో మొదటి విడతలో భాగంగా వారికైతే అందజేయబోతున్నారు.